శ్రీ అన్నపూర్ణాదేవి మాతాకు జై. నిత్యాన్న భోజనకరీ దయా శుభకరీ మాతా జగదీశ్వరీ... అఖిల లోకమునేలె తల్లి ప్రత్యక్ష మాహేశ్వరీ... హిమవంతుని వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ... భిక్షనే ఇచ్చి కృపనే చూపమ్మ మాతాన్నపూర్ణేశ్వరీ. ఎన్నో జగములు పాలించె తల్లి హిమరాజపుత్రి... ముక్తిహారము వేయమ్మ దక్షుని రాజకుమారి. కన్నుల నిండా వెలిగే తల్లి కాశీపురాధీశ్వరీ... భిక్షనే ఇచ్చి కృపనే చూపమ్మ మాతాన్నపూర్ణేశ్వరీ. యోగములో కెల్ల యోగము నీవమ్మ శివదేవ పత్ని... చంద్రుని వెలుగుల్ల సరితూగే తల్లి కైలాసవాసి. సర్వము నీకమ్మ మా సర్వము నీవమ్మ కాశీపురాధీశ్వరీ... భిక్షనే ఇచ్చి కృపనే చూపమ్మ మాతాన్నపూర్ణేశ్వరీ. కైలాసములో కొలువై ఉన్న మా పార్వతీదేవివి... కామక్రోధములణచిన ఓంకారనాదం నీవని. మోక్ష సాధనకై దారులెన్నో చూపిన కాశీపురాధీశ్వరీ... భిక్షనే ఇచ్చి కృపనే చూపమ్మ మాతాన్నపూర్ణేశ్వరీ. దృశ్య అదృశ్య జగము క్షణకాలమే నమ్మ శివకామేశ్వరి... శివమాయలే ఈ జీవితము బ్రహ్మాండ మాహోదరి. శ్రీ విశ్వేశ రూపమున ఆదుకునే కాశీపురాధీశ్వరి... భిక్షనే ఇచ్చి కృపనే చూపమ్మ మాతాన్నపూర్ణేశ్వరీ. ఆది భిక్షువు రూపమే అన్ని వరములు ఓ శాంకరీ... కాశీలోన కొలువైతివి త్రినయని త్రిపురేశ్వరి. స్వర్గద్వారములన్నీ తెరిచితివి కాశీపురాధీశ్వరి... భిక్షనే ఇచ్చి దయనే చూపమ్మ మాతాన్నపూర్ణేశ్వరీ. ఉజ్జయిని మహంకాళీ నీవమ్మ కరుణాసాగరే... వీణానాదక పుస్తకధారి త్రిమూర్తి విజయేశ్వరి. మోక్ష మార్గమునకు సాధన నీవే కాశీపురాధీశ్వరి...
భిక్షనే ఇచ్చి దయనే చూపమ్మ మాతాన్నపూర్ణేశ్వరీ. దేవి లలితా రత్నమయకరీ దాక్షాయణీ దేవికా వామభాగమున నిలిచిన దేవి సౌభాగ్యమీయికా. భక్తులను పాలించే దేవి కాశీపురాధీశ్వరీ భిక్షనే ఇచ్చి కృపనే చూపమ్మ మాతాన్నపూర్ణేశ్వరీ. సూర్యచంద్రుల భాసమానలహరి మా భువనేశ్వరి విద్యాదానమే అందివ్వు సరస్వతీ చిదంబరి. చంద్రునితో సమమైన చల్లని తల్లి కాశీపురాధీశ్వరి భిక్షనే ఇచ్చి కృపనే చూపమ్మ మాతాన్నపూర్ణేశ్వరి. ప్రతిక్షణము అండగా ఉండు మాతా కృపాసాగరి నీ పలుకుతో మా జీవనము విశ్వేశ్వర ప్రియసతీ. దక్షయజ్ఞముకై అడుగులు మోపిన కాశీపురాధీశ్వరి భిక్షనే ఇచ్చి కృపనే చూపమ్మ మాతా అన్నపూర్ణేశ్వరి. అన్నపూర్ణే దయచూపవే అర్ధనారీశ్వరివే జ్ఞాన విజ్ఞానములు మా కొసగి భిక్షనడిగితిమే. గంగా యమునా పార్వతీదేవి ఓ మాహేశ్వరి బంధుమిత్రా పితా దేవో స్వదేశో భువనత్రయం.
శ్రీమాత్రే నమః అండి. ఇది అన్నపూర్ణాదేవి అష్టకం ఆ మోడల్లో అమ్మవారు ఇది కూడా మనకి ఇచ్చిన ఒక అష్టకం లాంటిదండి. ఆ లిరిక్స్ మార్చి అలా ఇచ్చారు. నేను కూడా ఏదో అలా రాయడానికి పాడడానికి ట్రై చేశాను అమ్మదయతో. ఇది మీ అందరికీ వినిపించాలన్న ఉద్దేశంతోనే ఈ ఆడియో చేశాను. అందరికీ శ్రీమాత్రే నమః.